3 సంవత్సరాలు పూర్తి చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్ న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెండు జిల్లాలుగా విడిపోయింది కదా, బైఫర్కేట్ చేశారు కదా. ఈ రెండు జిల్లాలు కలిపి కవర్ చేస్తున్న రీజనల్ ఆఫీస్ ఇది. ఈ రెండు జిల్లాల్లో ఉన్న అన్ని బ్రాంచ్లకి ఈయన రీజనల్ హెడ్. సో ఇక్కడ ఉన్న కస్టమర్లందరికీ అందుబాటులో ఉండటం కోసం ఈ ఆఫీస్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏదైనా కస్టమర్ రీజనల్ హెడ్ని కలవాలంటే రాజమండ్రి దాకా రావాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు ఆ అవసరం లేకుండా ఇక్కడే, అంటే ఆఫీసర్సే కస్టమర్ల దగ్గరికి రావటం అన్న కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఈ ఆఫీస్ని ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు రిటైల్ లోన్స్ శాంక్షన్ చేసే హబ్బు, MSME లోన్స్ శాంక్షన్ చేసే హబ్బు, ఆ రెండు కూడా ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ రెండు కూడా రాజమండ్రిలో ఉండేవి, అందుబాటులో ఉండేవి కాదు. ఇక్కడున్న ఈ వ్యాపారస్తులకు కానీ లేకపోతే ఉద్యోగస్తులకు కానీ ఏదైనా లోన్ కావాలంటే అక్కడ దాకా కాంటాక్ట్ చేయవలసి వచ్చేది. అందుకని దాన్ని మార్చడం జరిగింది. దీంతో మేము మొత్తం మా 177 రీజనల్ ఆఫీసెస్ కూడా వాళ్ళ ఉన్న పరిధిలోనే, వాళ్ళు ఉన్న కమాండ్ ఏరియాలోనే ఆఫీసులు స్థాపించడం జరిగింది.
లార్జ్ బ్యాంక్స్లో లాస్ట్ అంటే టాప్ 3 బ్యాంక్స్లో ఇది ఒక పెద్ద బ్యాంకు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో. లాస్ట్ 3 ఏళ్లుగా మా బిజినెస్ అభివృద్ధి చాలా సాధిస్తుంది. మేము 5 ఏళ్ల క్రితం అంటే 2020లో సిండికేట్ బ్యాంకు, కెనరా బ్యాంకు రెండు మెర్జ్ అయినప్పుడు మా వ్యాపారం 15 లక్షల కోట్లు ఉండేది. అది ఇప్పుడు 23 లక్షలకి చేరింది. అలాగే లాభం కూడా 5 ఏళ్ల క్రితము ఈ బ్యాంకు ఒక 5 ఏళ్ల దాకా, అంతకుముందు 5 ఏళ్ల దాకా నష్టాల్లో ఉన్న లాస్ట్ 5 ఏళ్ళు బాగా పురోగతి సాధించి ఇప్పుడు కొత్తగా మొన్న ఫైనాన్షియల్ ఇయర్లో 14,554 కోట్లు సాధించడం జరిగింది. దాంట్లోంచి గవర్నమెంట్కి ఉన్న 63% స్టేక్ ద్వారా మేము వాళ్ళకి 1832 కోట్లు డివిడెండ్ కూడా ఇవ్వటం జరిగింది. లాస్ట్ 3 ఏళ్లలో గవర్నమెంట్కి మా ద్వారా డివిడెండ్ రూపంలోనే 4,000 కోట్లు ఇవ్వటం జరిగింది. ఈ లాభం ప్రతి సంవత్సరం డబుల్ అవటం వలన ఇంతకుముందు సంవత్సరంలో లాభం 10,600 కోట్లు ఉండేది, అంతకుముందు సంవత్సరంలో లాభం 5,700 కోట్లు. దీని అంతటికి కారణం ఏంటంటే మాకున్న 83,000 మంది స్టాఫ్, సిబ్బంది హార్డ్ వర్క్, లాస్ట్ 3 సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్ చేస్తున్న టెక్నాలజీ మీద ఇన్వెస్ట్ చేస్తున్న మా ఇన్వెస్ట్మెంటు, అలాగే మేము తీసుకొస్తున్న కొత్త కొత్త పథకాలు కస్టమర్లకి నియర్గా తీసుకురావటం, కస్టమర్ని బేస్ చేసుకుని కస్టమర్ సెంట్రిక్ యాక్టివిటీస్ అంటారు, అవి తీసుకురావటం వల్ల ఈ అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే లోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ లోన్స్ తక్కువ సమయంలో ఇవ్వటం అనేది అది చాలా అవసరానికి ఉపయోగపడుతుంది. దాని మీద మేము చాలా ఫోకస్ చేసాం. ఆ ఫోకస్ చేయటం వలన కూడా మా లోన్స్ అభివృద్ధి డబుల్ డిజిట్లో ఉంది. లాస్ట్ 15 నెలలుగా దేశంలోని అన్ని బ్యాంకులు డిపాజిట్లు మొబిలైజ్ చేయడంలో చాలా ఇబ్బంది పడుతున్నాయి. కానీ మేము ఇది 15 నెలల క్రితమే మేము ఊహించగలిగాం. ఎందుకంటే రాబోయే సంవత్సరాల్లో డిపాజిట్ కన్వర్ట్ చేయడం అనేది చాలా కష్టం అనేది. అందుకనే మేము కొత్త కొత్త ప్రోడక్ట్స్, కొత్త కొత్త సర్వీసులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేసాం, ఈ సంవత్సరం కూడా ఇంట్రడ్యూస్ చేసాం. దానివల్ల ఏమైందంటే లాస్ట్ ఇయర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో కెనరా బ్యాంక్ ఒక్కటే డబుల్ డిజిట్ గ్రోత్ డిపాజిట్స్లో చూపెట్టగలిగింది. అలాగే జూన్ క్వార్టర్ ఫలితాలు కూడా మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఈ జూన్ క్వార్టర్ ఫలితాల్లో కూడా మా డిపాజిట్ గ్రోత్ లోన్ గ్రోత్ కంటే ఎక్కువ జరిగింది. ఇది ఓన్లీ కెనరా బ్యాంక్లోనే సాధ్యమైంది. మిగతా బ్యాంక్స్ అన్నీ కూడా ఇప్పటికీ కూడా డిపాజిట్స్ క్యాన్వాసింగ్లో వెనుకబడి ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే మేము తీసుకున్న టెక్నాలజీ, మేము తీసుకున్న కస్టమర్ సాటిస్ఫైడ్ ఇనిషియేటివ్స్, అలాగే కొత్తగా ఏంటంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎక్స్పాండ్ చేయడం కూడా జరుగుతుంది. అది లాస్ట్ ఇయర్ కూడా కొన్ని 150 బ్రాంచెస్ ఓపెన్ చేసాం. ఈ సంవత్సరం 250 బ్రాంచెస్కి లైసెన్స్ ఇచ్చాం. అవి కూడా ఓపెన్ చేస్తున్నాం. మేము లేని ప్లేస్లో ఎక్కడైతే మాకు అవకాశం ఉందో వ్యాపార అభివృద్ధికి కొత్త కొత్త బ్రాంచెస్ కూడా మేము స్థాపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇచ్చిన లైసెన్స్లో ఈ 250 బ్రాంచుల్లో, దేశం మొత్తానికి 250 బ్రాంచుల్లో ఉంటే 2 తెలుగు రాష్ట్రాల్లో 22 బ్రాంచులకి లైసెన్స్ ఇవ్వడం జరిగింది. సో మా ఎక్స్పాన్షన్ అనేది ప్రతి చోట కూడా చేస్తున్నాం. మా ఫోకస్ సౌత్ ఇండియా, ఎందుకంటే కెనరా బ్యాంక్ పెట్టింది కర్ణాటక.
సిండికేట్ బ్యాంక్ కూడా కర్ణాటక బేస్డ్ బ్యాంకే. ఇది సౌత్ ఇండియాలో ఇంకొక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాగా రూపొందాలనేది మా ప్రయత్నం. అందుకనే సెవరల్ ఇష్యూస్ మేము తీసుకుంటున్నాము. ఎక్స్పాన్షన్ కూడా బాగా చేస్తున్నాం. దాన్ని బట్టి రైతులకు కానీ, లేకపోతే పారిశ్రామికవేత్తలకు కానీ, లేకపోతే ముద్రా లోన్స్ కానీ, గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ కానీ ఏదైనా కూడా ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్స్ తోటి, సెంట్రల్ గవర్నమెంట్స్ తోటి మేము టైఅప్ చేసుకుని ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ లాంచ్ చేస్తాం. మీకు తెలిసిన కొన్ని ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ చెప్పడానికి ఏంటంటే, ఇప్పుడు దాకా రైతులకి లోన్స్ ఇచ్చేటప్పుడు అంతా మాన్యువల్గా జరిగేది. కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో మేము టైఅప్ చేసుకుని వాళ్ళకి ఇన్నోవేషన్ హబ్ బెంగళూరులో ఉంది. వాళ్ళతో కలిసి మేము ఒక ఆన్లైన్లోనే క్రెడిట్, రైతులందరికీ ఆన్లైన్లోనే క్రెడిట్, ఎస్టీపీ ప్రాసెస్ అంటారు. అంటే మొత్తం అప్లికేషన్ నుంచి లోన్ డిస్బర్స్ అయ్యేదాకా కూడా మొత్తం కూడా డిజిటల్ రూపంలోనే జరిగేటట్టు. సో that దీనివల్ల ఏమవుతుందంటే, ఒకటి రైతు 10 సార్లు బ్రాంచ్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే వెంటనే జరుగుతుంది. అది చేసి ఇంప్లిమెంట్ చేసాము. అది ఇంకా తెలుగు రాష్ట్రాల్లో మేము ఇంప్లిమెంట్ చేయలేదు, త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. దానికి ఏంటంటే లోకల్ రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా డిజిటైజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఆ డిజిటైజ్ అయ్యే స్టేట్స్ అన్నింటిలోనూ మేము కంప్లీట్ చేస్తున్నాం. ఇప్పుడు మధ్యప్రదేశ్, కర్ణాటక అలా 3 స్టేట్స్లో అయింది. మన 2 రాష్ట్రాల్లో కూడా త్వరలోనే దాన్ని మేము చేయగలం. ఇదే కాకుండా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వయం సమృద్ధి సంఘాలు అంటారు కదా, వాళ్ళను కూడా first time Canara bank, RBI innovation hub కలిసి ఎండ్ టు ఎండ్ డిజిటల్ జర్నీని క్రియేట్ చేసాం. దానివల్ల ఏమవుతుందంటే మా ఆఫీసరే వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ ట్యాప్ ద్వారా, ట్యాప్ బ్యాంకింగ్ అంటారు, ఆ ట్యాప్ బ్యాంకింగ్ ద్వారా అకౌంట్ ఓపెనింగ్ దగ్గర నుంచి లోన్ డిస్బర్స్మెంట్ అయ్యేదాకా మొత్తం ఆ ట్యాప్ బ్యాంకింగ్లో వాళ్ళ ఇంటి దగ్గర హాఫ్ అన్ అవర్లో మొత్తం ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇదివరకు ఏం చేసేవారంటే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లోన్ కోసం అకౌంట్ ఓపెన్ చేయాలన్నా లోన్ ఇవ్వాలన్నా కూడా వాళ్ళు బ్యాంక్ బ్రాంచ్కి వచ్చి అదొక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు తిరగవలసి వచ్చేది. బోల్డన్ని డాక్యుమెంట్స్ సంతకం చేయాల్సి వచ్చేది. దానివల్ల ఏంటంటే ఆ 4 రోజులు వాళ్ళు ఉపాధిని కోల్పోతుండేవారు. అది ఉపాధి కోల్పోకుండా ఉదయం పూట ఎప్పుడైనా మా ఆఫీసరే వెళ్ళి అక్కడికి వాళ్ళకి కావాల్సిన ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసి హాఫ్ అన్ అవర్ లోపల ఇదంతా కూడా ఎలా సాధ్యమైందంటే డిజిటల్ ద్వారానే సాధ్యమైంది. అలాగే రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న డిజిటల్ కరెన్సీ మేమే ఫస్ట్ బ్యాంకు ఇంటరాపరబిలిటీ కానీ డిజిటల్ కరెన్సీని ఇంట్రడ్యూస్ చేయడం కానీ అవన్నీ చేసింది కూడా మేమే. అలాగే డిజిటల్ ఇనిషియేటివ్స్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా సైబర్ క్రైమ్స్ అనే ప్రాబ్లం చాలా వస్తుంది. ఆ సైబర్ క్రైమ్స్లో మనీ మూల్ అకౌంట్స్ అనేది ఒకటి పెద్ద ప్రాబ్లం. అదేంటంటే అకౌంట్ని అద్దెకు తీసుకోవటం. చాలామంది విలేజ్ని వాళ్ళకి డీటెయిల్స్ వాళ్ళకి షేర్ చేస్తారు. వాళ్ళు షేర్ చేయటం వలన వీళ్ళ అకౌంట్ని ఫ్రాడ్స్టర్స్ మిస్యూజ్ చేసుకుంటున్నారు. దీన్ని క్యాప్చర్ చేయడం కోసం కూడా మేము ఆల్రెడీ ప్రాజెక్టు మేము కంప్లీట్ చేసాము. ఇంకా అది లాంచ్ చేయలేదు. అది ఇప్పుడు మేము టెస్టింగ్ స్టేజ్లో ఉంది. 90% రిజల్ట్స్ చాలా పాజిటివ్గా వచ్చింది. సో that మేము మా కస్టమర్ల సైబర్ క్రైమ్లో ఇరుక్కోకుండా కాపాడటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది కూడా కెనరా బ్యాంక్ అనేది మొట్టమొదటి బ్యాంకు, ఆర్బీఐ ఇన్నోవేషన్తో కలిసి ఇది మేము చేస్తున్నాం. మా అభివృద్ధి ఏంటంటే మేము కోరుకునేది ఈ సంవత్సరం కూడా డబుల్ డిజిట్ గ్రోత్ 10% కంటే ఎక్కువ 11% వ్యాపార అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అలాగే లాభం కూడా అంటే 15% లాభం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. 16,000 కోట్ల నుంచి 17,000 కోట్ల మధ్యలో లాభం సాధించాలని అనుకుంటున్నాం. బ్రాంచ్ నెట్వర్క్ కూడా అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాల్లో మా వ్యాపారం తెలంగాణ 1,09,000 కోట్లు ఉంది. ఈ రెండు ఈ తెలుగు ఆంధ్రప్రదేశ్లోనూ 1,06,000 కోట్లు ఉంది. ఈ కొత్తగా సౌలభ్యం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ డిస్టెన్స్ శ్రీకాకుళం నుంచి తిరుపతి అనేది జాగ్రఫీ వైజ్ చాలా దూరం కాబట్టి కస్టమర్లకు అందుబాటులో ఉండటం కోసం ఈ రాష్ట్రాన్ని రెండు సర్కిల్స్ కింద మేము డివైడ్ చేసాం. అందుకని కొత్తగా తిరుపతిలో సర్కిల్ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు తిరుపతి, రాయలసీమ అప్ టు ఒంగోలు, నెల్లూరు, గుంటూరు దాకా ఒక, శ్రీకాకుళం దాకా ఒక సర్కిల్. దానివలన ఏంటంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి, అవకాశాలు పెరుగుతాయి, ఆపర్చునిటీస్ పెరుగుతాయి, కస్టమర్కి దగ్గరలోగా ఉండి సేవ చేయడానికి అవకాశం కలుగుతుంది. ఈ అభివృద్ధి అనేది కంటిన్యూ అవుతుంది. ఈ మా ఎయిమ్ ఏంటంటే కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఇవ్వటానికి కావాల్సిన అన్ని ఏ అయితే యాక్షన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని మా ప్రయత్నం చేస్తాం.
CSR activities.
CSR అంటే లాభాలు బాగా రావటం వలన యాక్చువల్లీ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఆ యాక్ట్ ప్రకారము సిఎస్ఆర్ స్పెండ్ చేయవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే మేము మా బ్యాంకింగ్ సెక్టర్స్ ఆ సిఎస్ఆర్ యాక్ట్లోకి రావు. కానీ యాజ్ ఏ బాధ్యతగా సామాజిక దానికి స్పృహతో లాస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇంతకు ముందు సంవత్సరం కూడా సిఎస్ఆర్ యాక్టివిటీస్ మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాం. లాస్ట్ ఇయర్ మేము మొత్తం మా బ్యాంకులో ఉన్న దాంట్లో మేము ఒక ఆల్మోస్ట్ ఇన్స్టిట్యూట్స్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అక్కడ ఇన్స్టిట్యూట్స్ బిల్డింగ్స్తో పెట్టి మా స్టాఫ్ తోటే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి అప్ స్కిల్లింగ్ అంటారు. ఆ విలేజర్స్లో కానీ మండలాల్లో వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్న పీపుల్ ఎవరైనా వాళ్ళ వృత్తి విద్యల్లో అప్ స్కిల్లింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ ఇన్స్టిట్యూట్లో residential accommodation free of cost ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత వెళ్ళేటప్పుడు క్రెడిట్ లింకేజ్ కూడా మేము ఇస్తున్నాం. ఇలా ప్రతి సంవత్సరం యావరేజ్ 45,000 నుంచి 50,000 మందికి మేము ట్రైనింగ్ చేస్తున్నాం. ఇది కాకుండా ఏంటంటే కెనరా విద్యా జ్యోతి అనేది ఎస్సీ ఎస్టీ గర్ల్ చైల్డ్ వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ప్రతి బ్రాంచ్ ఏరియాలోనూ ప్రతి సంవత్సరం 6 స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకుని ఎస్సీ ఎస్టీ గర్ల్ స్టూడెంట్స్ వెనుకబడిన వర్గాలను పైకి తీసుకురావడం కోసం మా వంతు మొత్తం ఈ సంవత్సరం కొత్తగా ఇది ఇదివరకు సంవత్సరానికి 7,000 నుంచి 8,000 మందికి ఇస్తుండేవాళ్ళం స్కాలర్షిప్. ఈ సంవత్సరం మ్యాండేటరీ చేసి స్కీమ్ వైజ్ క్రియేట్ చేసి ప్రతి బ్రాంచ్ ఖచ్చితంగా చేయాలని చెప్పి ఆగస్టు 15 తారీఖు స్టూడెంట్స్ ఎస్సీ ఎస్టీ నుంచి 18 కోట్లు నిన్నే మేము క్రెడిట్ చేయడం కూడా జరిగింది వాళ్ళ అకౌంట్స్లో. అలాగే ఎక్కడ దేశం మొత్తం మీద ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా చదువుకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించింది కానీ, గర్ల్స్ స్టూడెంట్స్ ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ మా సిఎస్ఆర్ యాక్టివిటీస్ నడుస్తూనే ఉంటాయి. లాస్ట్ ఇయర్ మేము 60 కోట్లు స్పెండ్ చేసాం. ఈ సంవత్సరం 75 కోట్లు స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే లాభాలు పెరుగుతున్నాయి కాబట్టి ఎక్కువ కూడా చేయగలుగుతున్నాం. ఈ చుట్టుపక్కల పరిస్థితులు పరిసర ప్రాంతాల్లో కూడా మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ కోటి రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టాం లాస్ట్ 1 ఇయర్లో. అలాగే ఎప్పుడు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా, ఏదైనా అవసరం ఉన్నా కూడా మేము ఖచ్చితంగా ముందుండి సాధ్యమైనంత వరకు ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం.